Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు చికెన్ కర్రీ చేసుకుంటున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. చికెన్ని క్లీన్గా వాష్ చేసుకున్నాను త్రీ టైమ్స్. ఇది ఒక గిన్నెలో వేసేసుకొని one spoon salt and two spoons కారం యాడ్ చేసుకొని ఇదంతా మిక్స్ చేసేసుకోవాలి. ఉప్పు కారం అనేది ఆ ముక్కలకి పట్టేలాగా బాగా ఒక వన్ మినిట్ బాగా కలిపేసేయాలి. ఇలా చేస్తే నీచు వాసన అనేది రాదు, అందుకనేసి నేను ఇలా చేసుకుంటాను. మూత పెట్టేసుకొని పక్కన పెట్టేయాలి ఒక ఫిఫ్టీన్ మినిట్స్. ప్యాన్ పెట్టేసుకొని టూ స్పూన్స్ ఆయిల్, అది వేడైన తర్వాత దాల్చిన చెక్క చిన్నది, అలాగే లవంగాలు ఒక నాలుగు, రెండు బిర్యానీ ఆకులు వేసేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలో నేను సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ ఒక కప్ ఆనియన్స్ యాడ్ చేసేసుకుంటున్నాను. దానిలోనే రెండు మిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. ఒక టూ మినిట్స్ బాగా ఉల్లిపాయలు అంతా మగ్గిపోవాలి. ఉల్లి ఉల్లిపాయలు అంత మగ్గితే అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. పసుపు వన్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇదంతా కలిపి వన్ మినిట్ వదిలేయాలి. తర్వాత ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసిన తర్వాత బాగా ఫ్రై చేసేసుకోవాలి, కలర్ చేంజ్ అవ్వాలి. దీనిలోనే రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను, అది యాడ్ చేసేసుకోవాలి. టమాటాలు వేసిన తర్వాత ఇంకో టూ మినిట్స్ ఆ టమాటాలు అంతా మగ్గిపోయేలాగా ఒక టూ మినిట్స్ వదిలేయాలి.
బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఆ చికెన్ని ఈ దీనిలో యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఉప్పు కారం వేసి చికెన్కి ఇలా కలిపేసి పెట్టేసుకుంటే నీచు వాసన అనేది రాదు, బ్యాడ్ స్మెల్ అనేది రాకోకుండా ఉంటుంది. నేను ఎప్పుడు చికెన్ కర్రీ వండినా ఇలానే ఉప్పు కారం వేసి కలిపేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు ఇది చికెన్ దీనిలో వేసేసుకొని ఒక త్రీ మినిట్స్ బాగా మగ్గిపోవాలి. దానిలో చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు చూడండి, వాటర్ సపరేట్ అవుతుంది. ఇలా వాటర్ సపరేట్ అయితే ఆల్మోస్ట్ చికెన్ కుక్ అయినట్లే. ఇంకో టూ మినిట్స్ అలానే మగ్గనివ్వాలి. దానిలో నేను కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. ఇది హోమ్ మేడ్, నేనే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటాను. ఈ గరం మసాలా యాడ్ చేసేసుకొని ఇంకోసారి మిక్స్ చేసేసుకోవాలి. ఈ గరం మసాలా చాలా బాగుంటుంది. నేను ఒకసారి ఈ వీడియో చేసి పెడతాను. ఇలానే ఇంకొక వన్ మినిట్ మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఆయిల్ అంతా సపరేటే అవుతుంది. మూత పెట్టేసుకొని ఇంకోసారి ఓపెన్ చేసి చూస్తే ఇలా ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. నేను కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర లేదు, నేను అందుకని కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి మిక్స్ చేసేసుకో కరివేపాకు యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇంకొక వన్ మినిట్ అలాగే వదిలేయాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి చెప్పండి. ఫైనల్గా మన chicken curry is ready. Thank you for watching. Like, share and subscribe. Bye bye.